నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jaishankar గారు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
బాగున్నారండి?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్. సనాతన ధర్మం అసలు అద్భుతమైనటువంటి, అంటే ఇందులో పుట్టడం అనేది నిజంగా అదృష్టం. ఎందుకంటే ప్రతి విషయాన్ని ధర్మబద్ధం చేయటం అనేది ఈ ధర్మంలోనే ఉంది. కామాన్ని కూడా ధర్మబద్ధం చేసి వివాహ వ్యవస్థని పటిష్టం చేస్తూ ఆ వివాహ వ్యవస్థని ఏర్పరిచినటువంటి తీరు కూడా అమోఘం. అయితే ఈ ఖచ్చితంగా మరి పెళ్ళయిన తర్వాత శారీరకంగా ఖచ్చితంగా సుఖం కోసం ఉంటుంది, ఖచ్చితంగా ఏ జీవికైనా ఉంటుంది కామం అనేది. అయితే ఒకరి ఇష్టంతో సంబంధం లేకుండా ఇబ్బంది పెట్టేటటువంటి భర్తలు ఉండొచ్చు, లేకపోతే అసలు కొన్ని కాల్స్ వస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరితో చెప్పుకోలేరు. ఇప్పుడు తోడబుట్టిన వాళ్ళతో ఆ ర్యాపో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తల్లిదండ్రులతో చెప్పుకోలేకపోవచ్చు, వైద్యుల దగ్గరికి వెళ్ళాలి అన్న తెలియకపోవచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి.
అవును,
అడాప్ట్ చేసుకుని, ఇప్పుడు నాకే కాల్స్ వస్తుంటే నన్ను అడాప్ట్ చేసుకుని నాకు ఈ సమస్య ఉంది ఏం చేయాలి అని అంటే అది సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే భర్త మమ్మల్ని తాకి సంవత్సరం కాలం అవుతోందండి అని అంటే అది బాధాకరమైన, అది డెఫినెట్గా చాలా పాపకార్యంగానే చెప్పాల్సి ఉంటుంది. అలాగే భార్య కూడా ముట్టుకోనివ్వకుండా చేయటం, ఇట్లాంటివన్నీ చాలా పాపాన్ని మూట కట్టుకోవడం అవుతుంది. దీన్ని ఎట్లా సార్? వాళ్ళు చాలా మానసిక వ్యధని అనుభవిస్తూ ఉంటారు. దీని నుంచి బయటపడాలి అని అంటే చాలా అనుమానాలు వస్తుంటాయి. దీని నుంచి ఓ నా మీద ఇంకా మోజు లేదు, లేకపోతే నా మీద ఇష్టం లేదు, ఇంకొకరి మీద
ఇది బహిర్గతంగా మాట్లాడడానికి సమాజం ఒప్పుకోదు.
ఎందుకు దీన్ని ఎలా మనం
ఒకవేళ మాట్లాడితే కనుక వాళ్ళని ఇంకో రకంగా ముద్రేసే అవకాశం ఉంటుంది.
అలా ఎలా? అందుకే కదా ఇప్పుడు నేను ఇంత ఓపెన్ గా, మీరు అన్యదా భావించొద్దు ఈ ప్రశ్న అడగడం, ఎందుకంటే ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి ఎవరికి ఉండకూడదు, అందుకనే అడుగుతున్నాను నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి.
అందుకనే తప్పు లేదమ్మా,
రైట్.
100కి 100.
కొంతమందికి డౌట్స్ వస్తూ ఉంటాయి, భర్త ఒకవేళ వేరే వాళ్ళకి ఏమైనా ఆకర్షితుడు అయ్యాడేమో, అందుకే మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో, ఇట్లా రకరకాల డౌట్స్ వస్తుంటాయి. స్త్రీల పట్ల బోల్డంత అనుమానం వస్తుంది మగవాడికైతే, ఎందుకు ఇలా? ఈ సమస్యలు తొలగిపోవాలి భార్యాభర్తల మధ్య అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న. 100కి 90 మంది అనుభవిస్తున్నారు, ఇద్దరు ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి.
అంత రేషియో ఉందా?
అందరు అంత ఇది ప్రతి ఇంట్లో ఉండే ఇష్యూ లాగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి వింటూ ఉంటే.
మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా మీతో
వింటూ ఉంటే ప్రతి ఇంట్లో ఉండే ఇష్యూనే. ఒక చోట భార్య కంప్లైంట్ చెప్పచ్చు, ఇంకో చోట భర్త కంప్లైంట్ చెప్పచ్చు. బట్ ఏదైనా సరే సమస్య అనేది ప్రతి ఇంట్లో ఉంది. ఇది కాలమాన పరిస్థితుల వల్ల, ప్రభావం వల్ల ఏర్పడిన ఒత్తిడికి లోనైన జీవితాన్ని జీవించడం వల్ల, ఇద్దరు యాంత్రికమైన జీవితాన్ని జీవించడం వల్ల, ఇద్దరు ఫాస్ట్ లైఫ్, ఎప్పుడో పొద్దున ఇద్దరు గబగబా చెరో క్యారేజీ కట్టుకొని బయలుదేరి ఉద్యోగాలకు వెళ్ళి అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకున్న ఓపికలు అంతంత మాత్రం ఇప్పుడున్న ఆహార వ్యవహారాల్లో ఉండే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళొచ్చి ఉద్యోగం చేసి వచ్చేటప్పటికే బాగా అలసిపోతారు.
తయారైపోయి వెళ్ళిపోవడం. అవును. ఏమాత్రం అలసిపోతుంది.
ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో పని, బయట పని, వాళ్ళు వాళ్ళు ఆ ఉద్యోగం చేసినా మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంట్లో వంట అవి చేసుకోవాలి, పిల్లలు ఉంటే పిల్లల్ని చూసుకోవాలి.
అవును. అవును.
ముఖ్యంగా స్త్రీ పాత్ర చాలా విశేషమైనది దీంట్లో. ఆవిడ పడే కష్టం అంటే ఓర్పు సహనం అనేది భూమాతతో పోలుస్తారు కాబట్టి ఆ తల్లిని, స్త్రీని భూమాతతో మనం పోలుస్తాం.
అవును.
వాళ్ళకి బాగా స్ట్రెయిన్ ఎక్కువ. ఈ సందర్భంగా అసలు ఈ కార్యక్రమాన్ని వక్రగతిని పట్టించి తప్పుగా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దీనికి ఎవరికైనా సరే భార్యాభర్తల మధ్యలో ప్రాబ్లం ఉంటే కూర్చోబెట్టి ఒక పెద్ద మనిషి అనే వాళ్ళు ఎవరైనా సరే అంటే పాజిటివ్గా మాట్లాడి సమస్యను విశ్లేషణాత్మకంగా చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వివరిస్తే వాళ్ళ మధ్య ప్రాబ్లం వెళ్ళిపోతుంది.
అవును. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అవును. దాన్ని బూతులా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు.
దాన్ని వెళ్లకుండా ఉంటేనే మంచిది.
ప్రాజ్ఞులు, వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటేనే బెటర్.
అయితే ఏంటంటే ఇక్కడ ఎవరన్నా పెద్దవాళ్ళు చెప్పడానికి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు ఒకటి.
తెలీదు. యా,
రెండు, దీన్ని అవకాశంగా తీసుకునే మహానుభావులు కూడా ఉన్నారు, ఎక్స్ప్లాయిట్ చేస్తారు, అడ్వాంటేజ్ తీసుకుంటారు.
ఎక్స్ప్లాయిట్ చేస్తారు. యా, కరెక్ట్.
ఎందుకంటే ఎదుటి వాళ్ళ వీక్ పాయింట్స్ ఎప్పుడైతే బయటకు వస్తాయో అవి వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశం ఈ రోజుల్లో సమాజంలో చాలా మందిలో కనబడుతుంది మనకి.
బయటకు వస్తాయో చాలా మంది. యా, యా.
ఎందుకంటే ఇక్కడ ఒక విధంగా చూస్తుంటే ఇది ఈ కార్యక్రమాన్ని రతి కార్యక్రమం అన్నాం అనుకోండి. రతి అంటే అర్థం ఏంటంటే లీనమయ్యేది అని అర్థం. లీనమయ్యేదంటే ఒక భక్తుడు భగవంతుల్లో లీనం అవటం ఏంటి, భగవద్రతి అంటారు దాన్ని. అంటే పరిపూర్ణంగా ఇమ్మెర్స్ అయిపోయి ఆ భగవంతుల్లో, భగవంతుడు అంటే ఒక రాధాకృష్ణులు ఎలా ఉంటారు అలా భగవద్రతి అంటారు.
లీనమా.
అలాంటి కార్యక్రమం ఇది కూడా సృష్టి కార్యక్రమం.
రైట్.
దీంట్లో ఏమవుతుందంటే ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి భార్యాభర్తలు మానసికంగా ఒకళ్ళకొకళ్ళు ఓపెన్గా మాట్లాడుకునే సమయం లేకపోవటం వల్ల, ఒకళ్ళకొకళ్ళు ఓపెన్గా డిస్కషన్ చేసుకునే సమయం లేకపోవటం వల్ల, సమస్యను వివరంగా విని ఓపిక ఎదుటి వాళ్ళకి లేకపోవటం వల్ల సమస్యలు తలెత్తి ఎవరికి వాళ్ళు మానసికంగా బాధపడుతూ కుమిలిపోతూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ మానసిక వైద్యుల దగ్గరికి, సైకాలజిస్టుల దగ్గరికి, తర్వాత భూత వైద్యుల దగ్గరికి, ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, మా ఆయన ఏదో ఆవహించింది ఇలా ఉన్నాడు, ఏమీ ఆవహించలేదు,
రైట్. ఆయన ఆవలిస్తున్నారు.
కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కరింపబడతాయి ఇవన్నీ.
రైట్.
సమస్యని కూర్చొని విశ్లేషిస్తే ఎక్కడ చిక్కుముడుందో తెలిసిపోతుంది.
కరెక్ట్.
దాన్ని సామరస్యంగా చక్కగా మాట్లాడుకోవచ్చు.
పరిష్కరించుకోవచ్చు
భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉన్న సమస్యని ఇద్దరు పాజిటివ్గా ఒకళ్ళ మాటను ఒకళ్ళు ఓపెన్గా వినగలిగితే మీ సమస్య మీ మధ్యలోనే ఉంటుంది, నాలుగు గోడల మధ్యలోనే సాల్వ్ అయిపోతుంది.
ఓపెన్ గా. రైట్, సాల్వ్ అయిపోతుంది. కరెక్ట్,
బట్ ఇది ఎప్పుడైతే మీరు తప్పుగా ఆలోచించుకొని అపోహలకు పోయి భూత వైద్యుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి, సైకాలజిస్టుల దగ్గరికి, లేదా మానసిక వైద్యుల దగ్గరికి తిరుగుతూ ఉంటే అది తప్పుదారిగానే వెళ్తుంది.
డెఫినెట్లీ,
ఎందుకంటే ఇది ఒక ప్రతి ఒక్క భార్యాభర్తల్లో కావాల్సింది అన్యోన్యత. అది మిస్ అయితే ఏమవుతుందంటే కుటుంబం, పిల్లలు ఎఫెక్ట్ అవుతారు. సో బాధ్యత అనేది ఉన్నప్పుడు, బాధ్యత అంటే కేవలం డబ్బు సంపాదించడం ఒకటే కాదు, ప్రతి దాంట్లో మన బాధ్యత ఉంటుంది. ప్రతిదీ బాధ్యతే. అంటే భార్యని సంతోషంగా ఉంచడం కూడా నీ బాధ్యతే, భర్తని ఆనందంగా ఉంచడం కూడా ఆవిడ బాధ్యతే.
ఖచ్చితంగా. అవును, కరెక్ట్.
ప్రతిదీ మన బాధ్యతే. ఈ బాధ్యతను మనం గుర్తెరిగి తగు విధంగా మాట్లాడుకున్నా, లేదా ఎవరన్నా పెద్దవాళ్ళ దగ్గరికి సంప్రదించినా వాళ్ళు కరెక్ట్ అని మీరు నమ్మితే, వాళ్ళు ఓపెన్గా చెప్తే
వాళ్ళ దగ్గర ఓపెన్గా చెప్పచ్చు. ఇవన్నీ లేవు, ఈ పరిస్థితులు లేవండి, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? ఇప్పుడు భార్యే చూస్తోంది వీడియో, ఏం చేయాల్సి ఉంటుంది మరి?
అమ్మవారిని ఆశ్రయించడమే.
రైట్, ఎట్లా
ఇప్పుడు కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటాం? అమ్మకి చెప్పుకుంటాం.
అమ్మకి చెప్పుకుంటాం,
పక్కింటి ఆవిడకి చెప్పుకునే కన్నా అమ్మకి చెప్పుకుంటే బెటర్.
బెటర్, ఈజీగా సాల్వ్ అవుతుంది.
పక్కింటి ఆవిడకి చెప్పుకుంటే అడ్వాంటేజ్ తీసుకుంటుంది.
అవును అవును.
ఏంటి, ఆడవాళ్ళ నోట్లో నువ్వులు కూడా నానం అంటారు కదా, వాళ్ళు ఆయన అట్లాట ఇట్లాట అన్నా అనుకోండి, అది మొత్తం పాకిపోతుంది.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్ నమస్కారం. ఆ పరిస్థితికి నమస్కారం. అలా వద్దు, అమ్మవారికే చెప్పుకోవాలి.
అమ్మవారికే చెప్పుకోవాలి.
ఎలా చెప్పాలి?
చక్కగా మంచి మంత్రం ఉంది అమ్మవారి లలితా సహస్రనామంలో. ఓం ఐం హ్రీం శ్రీం రతి రూపాయై రతిప్రియాయై నమః. అంటే అమ్మవారి రూపం అది. అమ్మవారు నిరంతరం రమిస్తూ ఉంటుంది. ఎవరితో? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు నిరంతరం రమిస్తూ ఉంటాడు. ఎవరితో? అమ్మవారితో. కాబట్టి ఈ సృష్టి జరుగుతుంది. ఇన్ని లక్షల కోట్లు ప్రాణులు జీవిస్తున్నాయి, ఈ ప్రకృతి నిలబడుతుంది, ఇన్ని లక్షల టన్నుల ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది.
కరెక్ట్,
ఏంటి, ఇన్ని జీవులకి సరిపడా నీళ్లు ఉన్నాయి. సో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, పంచభూతాలు ఇవన్నీ నడిచేది అంటే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క రతిలోంచే జరుగుతాయి. సో అమ్మవారిని ప్రార్థించి అమ్మ నా కష్టాన్ని గట్టెక్కించంటే అన్ని కష్టాలను తీసేసే వాళ్ళకి మీ కష్టము లెక్క కాదు.
అంతే, తీస్తారు.
ఏంటి, అమ్మవారిని
ఇలా ఎన్నిసార్లు చేయమంటారు ఈ నామాన్ని?
ఎన్నిసార్లు చేసుకుంటే అంత మంచిది. సో చక్కగా మీరు మనస్ఫూర్తిగా ఏదైతే మీ సమస్యని పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తూ మీరు అమ్మవారిని ప్రార్థిస్తే మీ సమస్య సాల్వ్ అవుతుంది. కానీ మీరు నెగటివ్ దృష్టికోణంలో ఆలోచిస్తూ దాన్ని అంటే అపోహకు పోయి, ఇప్పుడు కొంతమంది ఉంటారు ఆడవాళ్ళు, అక్కడ నిజంగా తప్పు జరిగిందో లేదో తెలియదు, భర్త మీద అనుమానంతో అపోహకు పోవచ్చు.
అపోహకం.
ఏంటి, ఎవరు ఆ ఊహ అంటుందో సినిమా డైలాగ్,
నిజమే, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా పోతాయా?
ఈ ఊహే అందంగా ఎవరా ఊహ అంటుంది.
అల్ల కల్లోలం అవుతుంది.
అలా పాజిటివ్ దృక్పథంతో ఆలోచిస్తూ మీ వారి పరిస్థితుల్ని లేకపోతే మీ ఆవిడ పరిస్థితిని మీరు పాజిటివ్ దృక్పథంతో విశ్లేషించి బాగా అర్థం చేసుకొని ఒకళ్ళకొళ్ళు మనసు విప్పి మాట్లాడుకుని సాల్వ్ అయిపోతుంది.
అద్భుతం.
లేదా ఇది అవ్వట్లేదు, మా వల్ల కావట్లేదు అనుకుంటే అమ్మవారిని ఆశ్రయిస్తే మీ సమస్య తీరుతుంది.
అమ్మవారు తీరు.
ఓం ఐం హ్రీం శ్రీం రతిరూపాయై రతిప్రియాయ నమః. శుక్రవారం నాడు చక్కగా మొదలు పెట్టుకోవాలి. శుక్రవారం నాడు నియమనిష్టలతో ఈ అమ్మవారిని పూజించి ఈ జపం చేసుకొని 1000 సార్లకు తగ్గకుండా ఒక 41 రోజులు చేసుకొని అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ లేదా మీకు వచ్చిన స్తోత్రాలు ఏమన్నా మీకు వచ్చినవే, టెన్షన్ పడి నాకు అది రాలేదు ఇది రాలేదు అది చేయలేదు అని అనుకోవద్దు. మీ మనస్సు, మీ కష్టాన్ని, మీ మనస్సుని అమ్మవారి పాదాల దగ్గర పడేయండి, ఆవిడ చూసుకుంటుంది.
తప్పకుండా. రైట్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఆడవాళ్ళు కొంచెం సాయంత్రం అవగానే తేబ్యపు మొహాల్లాగా నైటీలు వేసుకొని కూర్చొని ఇట్లాంటివన్నీ కూడా మార్చుకుంటే బెటర్ ఏమో సార్.
ఇప్పుడు మీరు ఏదన్నా మహిళా మండలి వాళ్ళతో కొట్టించే కార్యక్రమాన్ని పెట్టారా నాకు?
అట్లా కాదు సార్, చిరాగ్గా వాళ్ళు ఎంత కష్టపడి వచ్చినప్పటికీ కాస్త కాస్త అందంగా అయితే ఉండాలి కదా
నేను వాటి జోలికి వెళ్ళను, ఎందుకంటే మహిళా మండలి సపోర్ట్ కావాలి కానీ నాకు వాళ్ళ మనసుల్లో
సరే. ఇది నాదే, ఇది నా సజెషన్. నైటీలను వదిలేసి ఉంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా వచ్చేస్తుంది సార్.
అది ఎవరికి వాళ్ళకి ఆలోచిస్తే అర్థమవుతుంది, వస్తుంది.
ఇప్పుడు మనం చెప్పాం కదా. Right sir, thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.